మన జీవితంలో ఎరుక లేకుండా సవా లక్ష పనులు చేస్తాం మనం. క్రూరంగా ఉన్నాం ప్రకృతి పట్ల. ఆ ప్రకృతి పట్ల చేస్తూ చేస్తూ మన పట్ల మనం క్రూరంగా అయినాం. నిజంగా మనకు ఎవరు శత్రువు అయ్యా అంటే మనమే. ఈ కాళ్ళు తీసుకుపోయి ముళ్ళులు వేస్తావు, ఇంకో కాలు పోయి గుంతలు వేస్తావు, ఆడ కాలు ఇరిగింది, ఈడ ముళ్ళు గుచ్చింది. ఇంకోసారి చేయి కొనపోయి మంటల్లో పెట్టినావు, అబ్బా అని ఎగిరినావు. ఇంకోసారి కత్తి తీసుకొని కోసుకున్నావు, అరిచినావు. దానికి కారణం ఎవడని చెప్తున్నావు అంటే ఇంకెవడో నన్ను డిస్టర్బ్ చేసిండు, వాడు హార్న్ కొట్టిండు, ఈడ గుంత ఎవడో తగిలిండు, ఈ ముళ్ళుని ఎవడో బాటిల్ వేసిండు. You say all these things, but it is the it is because of lack of awareness. మీరు ఎరుకతో లేకపోవడం వల్ల జరిగినాయి అవి ఆడున్నాయి. కానీ బుద్ధులు వస్తే తానొవ్వక నొప్పింపక తప్పింపక తిరుగువాడు ధన్యుడు సుమతి. సమాజం అట్లే ఉంటది, మీరు తప్పించుకుని తిరగాల. సమాజాన్ని మార్చుకుంటూ కూర్చోలేవు. సమాజం మారిన దాకా వెయిట్ చేస్తావా? సమాజం ఎప్పుడూ మారదు. It is.